నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నాతో పాటు అయితే బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు ఈటల గారి పాలన, ఒక సంవత్సర పాలన?
ఇక్కడ ఎట్లా అయితే సెంట్రల్లో మోదీ గారి పాలన, ఇక్కడ మాకు తెలంగాణలో మా అన్న పాలన కనిపిస్తుంది. అక్కడ ఎంత డెడికేటెడ్గా twenty four by seven Modi గారు పనిచేస్తున్నారో, ఇక్కడ కూడా అంతే డెడికేటెడ్గా etela rajender అన్న ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల మధ్యలో ఉంటూ ఏదైతే అప్పుడు ఎలక్షన్ టైంలో ప్రజల సమస్యలు తీరుస్తానని ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా ఆయన హండ్రెడ్ కాదు కదా టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అది whatever it is minute micro level నుంచి వాళ్ళ సమస్యలు ఎంత చిన్నదైనా కానీ ఎంపీ అని కూడా చూడకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తీర్చి వాళ్ళ మెప్పు మన్నలు పొందుతున్న నాయకుడు మా ఈటలన్న. సో డెఫినెట్గా ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ఈ సంవత్సరం కాలంలోనే మల్కాజ్గిరి ఎంత అభివృద్ధి చెందింది అంటే, గతంలో సీఎం గారు ఈ పార్లమెంట్కి ఎంపీగా వ్యవహరించారు. ఆయనని ఏనాడు ఈ మల్కాజ్గిరి ప్రజలు ఒక్కసారి కూడా వాళ్ళ డివిజన్ కాదు కదా, ఎక్కడ వాళ్ళకి ఓట్లు అప్పుడు ఎలక్షన్ టైంలో తప్పితే మళ్ళీ వాళ్ళని చూడలేదన్న విషయాన్ని ఈ మన ఈటలన్న ద్వారా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఆ ఎంపీకి ఈ ఎంపీకి ఉన్న వ్యత్యాసం, డిఫరెన్స్. అంటే ప్రజల నాయకుడు అని చెప్పేసి ఏదైతే ప్రజలు అంటారో అది తప్పేం కాదు. నిజంగా ప్రజల నాయకుడు, ప్రజల కోసమే బతుకుతున్న నాయకుడు. ట్వంటీ ఫోర్ సెవెన్ బై seven మీరు ఏ టైంలోనైనా కాల్ చేయండి, రెస్పాండ్ అవుతారు ఇమీడియట్గా. దాని పరిష్కారం అప్పటికప్పుడే జరుగుతుంది. రేపు చూద్దాం ఎల్లుండి చూద్దామని కాదు, ఎంత చిన్న పని అయినా ఆయన దగ్గరికి వెళ్తే డెఫినెట్గా అది ఫినిష్ చేస్తారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఏదైనా డివిజన్లో ఏదైనా సమస్యలు ఆయనకు తెలుసు తెలియ ఆయన దృష్టికి రావట్లేదు అని తెలిస్తే, అంటే దృష్టికి ఇన్ the sense ఆ డివిజన్ని కూడా ఆ పొరపాటున నాయకులు టైం ఇవ్వలేకపోతున్నారేమో అనుకొని ఒక్కొక్కసారి ఆయన నాయకులు ఫోన్ చేసి మీ డివిజన్లో ప్రజలు ఎట్లున్నారు, ఆ ప్రజల సమస్యలు ఏంటిది అనేది స్వయంగా మాకు కూడా మాకు ఫోన్లు చేసి అడిగే గొప్ప వ్యక్తి etela rajender.
ఓకే, ఎప్పుడైనా అలాంటి ఒక ఇన్సిడెంట్ మీకు జరిగిందా?
మేము మొన్న ఒకటి రీసెంట్గా మా మా డివిజన్లోనే చెప్తాను, ఎలివేటెడ్ కారిడార్ గురించి చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. అయితే దానికి సంబంధించి మేము ఒకరోజు రిప్రజెంటేషన్ కోసం వచ్చాము. సరే ఈటలన్న గారు టైం ఉన్నప్పుడు వస్తారులే అని చెప్పేసి, అయితే దానికి ఇమీడియట్గా స్పందించి అప్పటికప్పుడు అక్కడున్న ఆఫీసర్తోని ఇమీడియట్గా మాట్లాడి, నువ్వు పది రోజులలో ఇది ఏదో ఒక విషయం నాకు చెప్పకపోతే నేను పెద్ద ఎత్తున ధర్నాలో కూర్చుంటా అని కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అది ఎప్పుడైతే విన్నారో వేరే పార్టీ నాయకులు కూడా, టీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెస్ఏ కానీ, వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే రోజు మాకు ఫోన్ చేసి దీన్ని etela rajender గారిని ఎప్పుడు పిలుస్తారు, ఇది ఎలివేటెడ్ కారిడార్, మాకు మా దగ్గర ఉన్న ప్రధానమైన సమస్య ఎలివేటెడ్ కారిడార్, అది ఎప్పుడు పిలుస్తారు, మేమందరం సిద్ధంగా ఉన్నాం, అంటే స్వయంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము సిద్ధంగా ఉన్నాము చేయడానికి, ఆ అన్నను వచ్చి కూర్చోమని చెప్పండి, ధర్నాకి మేము రెడీగా ఉన్నాం, మేము రెండు వేల మందితో కూడా చేపిస్తాము. అది ఎందుకంటే సెంట్రల్ పార్టీ అన్ని ఫండ్స్ ఇచ్చినప్పటికీ, దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ స్టేట్ పార్టీ దాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. అక్కడున్న లోకల్ కాంగ్రెస్ అయినా కానీ బీఆర్ఎస్ అయినా కానీ వాళ్ళు, ఎందుకంటే ప్రజలు అల్టిమేట్గా లీడర్స్ దగ్గరికే వస్తారు. ఏదైనా అందులో మెయిన్ రోడ్ మాకున్న ప్రాబ్లం ఏంటంటే మెయిన్ రోడ్ బాగా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఉన్న రెసిడెన్సీ కానీ అక్కడున్న కమర్షియల్ పీపులే కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి, ఎందుకంటే మాకు రోడ్ ప్రాపర్గా లేదు కాబట్టి. సో వెంటనే పది అది అది జస్ట్ నిన్న కాక మొన్న జరిగింది. పది రోజులు టైం ఇచ్చారు. పది రోజుల తర్వాత అల్టిమేటం వారికి మా ప్రజలే అన్న ద్వారా మేము ఖచ్చితంగా సాధిస్తాం.
ఓకే రైట్. సో ప్రజానాయకుడు అని అంటారా?
డెఫినెట్గా ప్రజానాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు, ప్రజల కోసమే ఆలోచించే నాయకుడు.